మండలం తిమ్మంపేట అంటే మహబూబ్పట్నం గ్రామ పరిధిలోని ఒక రైస్ మిల్లులో పీడిఎస్ బియ్యం దొరికినాయనే ఒక సమాచారాన్ని, పక్కా సమాచారాన్ని, నమ్మదగిన సమాచారంతో ఆర్ఐ ఇక్కడికి చేరుకున్నారు. అసలు ఎన్ని దొరికినాయి, ఎట్లా దొరికినాయి ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీకు ఇక్కడ రైస్ ఉన్నట్టు మీకు ఎవరు చెప్పారు సార్?
నమస్తే. ఆ, సివిల్ సప్లై అధికారులు వాళ్ళు రైడ్స్ నిర్వహించగా ఈరోజు తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల సమయంలో ఈ Veeranjaneya rice Binny rice mill Mahmudpatnam నందు పద్నాలుగు సంచుల యందు సుమారు పదిహేను క్వింటాల పీడిఎస్ రైస్ను ఆ, నూకలుగా చేసి వీరు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తుండగా వారు పట్టుకొనినారు.
ఇప్పుడు మీరు వీరి మీద ఎలాంటి కేసు నమోదు చేస్తారు?
వీరి పైన తగు చర్యలకై పై అధికారులకు రికమెండ్ చేస్తారు.
ఓకే, ఇది నమ్మదగిన సమాచారంతో ఆర్ఐ బాబు చెప్తున్నటువంటి విషయాలు ఇది. మరి ఇవి మొదటిసారే నేను నా దృష్టికి వచ్చిందని బాబు అంటున్నారు. ఇది అంటే అధికారుల దృష్టికి రాకుండా ఇవి ఎన్నిసార్లు జరిగింది అనేది కూడా సంబంధిత పై అధికారులు కూడా ఇంకా దీని మీద చర్య తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కెమెరామెన్ శ్రావంత్, దామోదర్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.